ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం పీఎఫ్ పొదుపులను ఉపసంహరించడానికి పదవీ విరమణ వరకు వేచి ఉండాల్సిన అవసరం లేదు. పీఎఫ్లో ఇప్పటి వరకు కొంత భాగం మాత్రమే తీసుకునే వీలు ఉండేది. అయితే కేంద్ర ప్రభుత్వం కొత్త నిబంధనలను తీసుకురాబోతుంది. ఉద్యోగులకు ఇంటి నిర్మాణం, ఇంటి కొనుగోలు కోసం 90% వరకు 5 సంవత్సరాల నిరంతర చందా తరువాతే అందుబాటులో ఉండేది. ఇప్పుడు ఈ అర్హత వ్యవధిని 3 సంవత్సరాలకు కేంద్రం తగ్గించింది.